గౌహతిలో జరుగుతున్న రెండవ టెస్టు మ్యాచ్లో దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్లో 489 పరుగులు చేసింది. సెనురన్ ముత్తుసామి సెంచరీతో చెలరేగాడు. మార్కో జాన్సన్ త్రుటిలో సెంచరీని మిస్ చేసుకున్నాడు. అద్భుత ఇన్నింగ్స్తో సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ 489 పరుగులు చేసి ఆలౌట్ అయ్యారు. టీమిండియా మూడో సెషన్లో 246 పరుగులకు దక్షిణాఫ్రికా 6 వికెట్లు పడగొట్టింది. కానీ రెండవ రోజు సెనురన్ ముత్తుసామి, కైల్ వెరేయన్ భాగస్వామ్యంతో భారత బౌలర్ల సహనాన్ని పరీక్షించారు సఫారీలు. వెరేయన్ 45 పరుగులు చేయగా ముత్తుసామి ఆ తర్వాత మార్కో జాన్సన్తో కలిసి 97 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పి స్కోర్ బోర్డును నడిపించారు. చూస్తుండగానే దక్షిణాఫ్రికా టీం మొదట 450 స్కోర్ను కూడా దాటేసింది. చివరి 4 వికెట్లకు దక్షిణాఫ్రికా 243 పరుగుల భాగస్వామ్యాన్ని జోడించింది. అయితే భారత్ తరపున బౌలింగ్లో కుల్దీప్ యాదవ్, మొహమ్మద్ సిరాజ్ తొలి ఇన్నింగ్స్లో 100 కంటే ఎక్కువ రన్స్ని సమర్పించుకున్నారు. కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు, బుమ్రా, సిరాజ్, రవీంద్ర జడేజా చెరో 2 వికెట్లు తీశారు. టీమిండియా ఈ మ్యాచ్ గెలవాలంటే ఏదో ఒక అద్భుతం ఖచ్చితంగా జరగాల్సిందే. రెండు టీమ్స్ పోటాపోటీగా ఆడితే మ్యాచ్ డ్రాగా ముగిసే అవకాశం ఉంది. అదే జరిగితే సిరీస్ను సౌత్ ఆఫ్రికా 1-0తో కైవసం చేసుకుంటుంది.